Hi hello welcome to Jyothika one gram gold jewellery collections. ఈరోజు మన కలెక్షన్లో అయితే బ్యూటిఫుల్ డిజైనర్ jewellery మీకోసం తీసుకొచ్చాను. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది, చూసేయండి. ఏ మోడల్ కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేద్దాం. ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి కూడా గుట్టపూసలు వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూడండి, వైట్ పూసలు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉందండి. కాసుల పేరు అండ్ నెక్ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. బ్లాక్ beads వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీలో మాత్రమే మనకి అవైలబుల్గా ఉందండి. పెండెంట్ వచ్చేసి చూడండి, పికాక్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా కావాలనుకునే వారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. ఓన్లీ నెక్ సెట్ కావాలనుకునే వారు ఇలా తీసేసుకోవచ్చు. వన్ జీరో డబల్ నైన్ ప్రైస్లో అయితే మనకి ఇది అవైలబుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఆసమ్ అని చెప్పొచ్చండి. ఈ ఐటమ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం వన్ టూ ఫైవ్ జీరో మాత్రమే ఉందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి బిగ్ సైజులో ఉన్నాయి చూడండి. ఈ సెట్ కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. హాఫ్ శారీస్ మీదకైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి కాంబో సెట్ వచ్చేసి టూ జీరో డబల్ నైన్ మాత్రమే ఉందండి. కాంబో ప్రైస్ కాబట్టి చాలా తక్కువ పడుతుంది. బయట మార్కెట్లో అయితే త్రీ థౌజండ్ పైనే ఉంటుందండి. కాబట్టి ఇలా కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కూడా కాంబో ప్రైస్లో అయితే మీకు అవైలబుల్గా ఉందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. టూ సెట్స్ వచ్చేసాయండి. ఇలా కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మరో కాంబో ప్రైస్లో అయితే ఈ సెట్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బుట్టీస్ వచ్చేసి బిగ్ సైజులో వచ్చేసాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాసుల పేరు వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా వన్ ఫోర్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. ఈ సెట్ వచ్చేసి కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. ఇయర్ రింగ్స్ అండ్ టికా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మన కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మోడల్స్ అయితే నేను తీసుకొచ్చాను. వాటి యొక్క ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయండి. మీకు ఏ మోడల్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై డిస్పాచ్ అవుతున్న నెంబర్కి nine zero one four zero two double four three nine అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆర్డర్ అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ ఇచ్చిన తర్వాతే మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి. ఐటమ్ ఆర్డర్ చేసిన తర్వాత ఆర్డర్ అనేది ఎయిట్ టు టెన్ డేస్లో మీకు డెలివరీ అవుతుందండి. ఈ కాంబో సెట్ చూడండి, దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం వన్ ఫైవ్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. టూ సెట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి, టిక్కా కూడా వచ్చేసింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూడండి, కాంబో ప్రైస్లో అయితే ఈ సెట్ మనకు అవైలబుల్గా ఉందండి.
డిఫరెంట్ కలర్స్తో ఈ క్రిస్టల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. పెండెంట్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా వన్ జీరో డబల్ నైన్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూడండి, వన్ ఎయిట్ డబల్ నైన్లో అయితే మనకి ఇది అవైలబుల్గా ఉందండి. ఫైవ్ లైన్స్ వైట్ బాల్స్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మీరు వేరే కలర్లో కూడా Handmade చేయించుకోవచ్చండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీని యొక్క ప్రైస్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంది. బయట మార్కెట్లో అయితే టూ ప్లస్ మాత్రమే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రిస్టల్స్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఫ్లవర్ లాగా వచ్చేసి కింద క్రిస్టల్స్ వచ్చాయి చూడండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా వన్ త్రీ డబల్ నైన్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. దీనిలో కలర్ కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క ప్రైస్ వచ్చేసి టూ జీరో డబల్ నైన్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ సెట్ వచ్చేసి చూడండి, సేమ్ గోల్డ్ కాఫీలో మీకు మరొకటి మంచి సెట్ తీసుకోవచ్చండి. గోల్డ్ లేదని ఎవరు కూడా ఇంకా బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మన దగ్గర ఇమిటేషన్లో కూడా చేయించుతున్నాము కాబట్టి హ్యాపీగా పర్చేజ్ చేయించుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్కటి కూడా మంచి ప్రైజ్లో మనకి వచ్చేస్తున్నాయండి. కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ కాంబో సెట్ వచ్చేసి దీని యొక్క price two four double nine మాత్రమే ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. Thank you for watching this video and please subscribe to Jyothika Collections please.